తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం విమానాశ్రయం నుంచి mumbai కి ఇండిగో ఎయిర్ బస్ సేవలు ప్రారంభమయ్యాయి. ఎయిర్ బస్ సర్వీసులతో రాజమహేంద్రవరం mumbai కి మధ్య దూరం తగ్గింది. కేవలం 2 గంటల్లోనే mumbai కి వెళ్లిపోవచ్చు. ఈ నెల 12 నుంచి న్యూఢిల్లీకి ఇక్కడి నుంచి విమాన సర్వీసులు ప్రారంభమవుతాయి. తిరుపతి mumbai విమాన సర్వీసు కూడా ప్రారంభమైంది. ఏపీ సర్కార్ రిక్వెస్ట్ తో సర్వీసులు ప్రారంభమయ్యాయి. రాజమహేంద్రవరం నుంచి కొత్తగా విమాన సర్వీసులు ప్రారంభమైంది. ఆదివారం రాజమహేంద్రవరం ముంబై ఎయిర్ బస్ విమాన సర్వీసులు లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాసులు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎం వెంకటేశ్వర్లు, బత్తుల బాలరామకృష్ణ, రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఇతర నేతలతో పాటు ఏపీడీ జ్ఞానేశ్వరరావు కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజమహేంద్రవరం నుంచి 114 మంది ప్రయాణికులతో రాత్రి 9 గంటలకు విమానం టేకాఫ్ కాగా mumbai నుంచి 173 మంది ప్రయాణికులతో వచ్చిన మరో విమానానికి రన్వేపై వాటర్ కెనాన్ సెల్యూట్తో స్వాగతం పలికింది. రాజమహేంద్రవరం ఎయిర్పోర్టుకు ఎయిర్ బస్ రావడం అదే తొలిసారి అని చెబుతున్నారు. అతిథులంతా టెర్మినల్ భవనం దగ్గర ప్రయాణికులకు స్వాగతం పలికారు. అయితే ఎయిర్ బస్ mumbai నుంచి సాయంత్రం 6:45 వచ్చి 7:15 బయలుదేరాల్సి ఉండగా ప్రారంభోత్సవం కావడంతో గంటకు పైగా సర్వీసు ఆలస్యమైంది. రాను పోను కలిపి తొలి సర్వీసులో 287 మంది ప్రయాణికులు రాకపోకలు కొనసాగించారు. ఏపీ సర్కార్ రిక్వెస్ట్ తో ఈ సర్వీస్ ప్రారంభమైంది. ఈ విమానం ప్రతిరోజు సాయంత్రం 4:50 mumbai నుంచి బయలుదేరి రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ కు 6:45 చేరుకుంటుంది. ఈ ఎయిర్ బస్ రాత్రి 7:15 ఇక్కడ నుంచి తిరిగి బయలుదేరి రాత్రి 9:05 mumbai చేరుకుంటుంది.